అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఎంఎండి వారి ఆధ్వర్యంలో 22 మంది మహిళా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు నూతన వస్త్రాలను అందించి ఘనంగా సత్కరించారు. హుస్నాబాద్ పట్టణ అభివృద్ధిలో ప్రముఖ పాత్ర పోషించిన మున్సిపల్ మాజీ చైర్మన్ రజిత, మాజీ వైస్ చైర్మన్ అనితలను శాలువతో సన్మానించారు. వేకువజామున కోడికూతతోని విధుల్లోకి చేరి పట్టణాలను, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంలో మహిళా పారిశుద్ధ్య కార్మికులు ప్రథమ పాత్ర పోషిస్తున్నారని వారి సేవలను కొనియాడారు. మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం, సమాజం ఆరోగ్యంగా ఉంటుందన్నారు. పురుషులు మహిళలను గౌరవిస్తూ వారి పట్ల ప్రేమభావంతో మెలగాలన్నారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఒక గంట సమయాన్ని పరిసరాల పరిశుభ్రత కోసం కేటాయించుకుంటే అందరూ ఆరోగ్యంగా ఉంటారన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఎంఎండి వారి ఆధ్వర్యంలో 22 మంది మహిళా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు నూతన వస్త్రాలను అందించి ఘనంగా సత్కరించారు. హుస్నాబాద్ పట్టణ అభివృద్ధిలో ప్రముఖ పాత్ర పోషించిన మున్సిపల్ మాజీ చైర్మన్ రజిత, మాజీ వైస్ చైర్మన్ అనితలను శాలువతో సన్మానించారు. వేకువజామున కోడికూతతోని విధుల్లోకి చేరి పట్టణాలను, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంలో మహిళా పారిశుద్ధ్య కార్మికులు ప్రథమ పాత్ర పోషిస్తున్నారని వారి సేవలను కొనియాడారు.
మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసేటువంటి మన మహిళలను కూడా ఈరోజు సన్మానిస్తే మన ఆరోగ్యాన్ని కాపాడినటువంటి వాళ్ళను మరి ఉన్నత స్థానంలో ఉంచాలి.
మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం, సమాజం ఆరోగ్యంగా ఉంటుందన్నారు. పురుషులు మహిళలను గౌరవిస్తూ వారి పట్ల ప్రేమభావంతో మెలగాలన్నారు.
కాబట్టి ఈ అవకాశం మనందరం కల్పించుకోవడం, వారందరికీ అది చేయడం మన ఎంఎండికి ఒక అవకాశంగా భావిస్తున్నాం.
ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఒక గంట సమయాన్ని పరిసరాల పరిశుభ్రత కోసం కేటాయించుకుంటే అందరూ ఆరోగ్యంగా ఉంటారన్నారు.
ఇటు కార్యక్రమాన్ని వచ్చినటువంటి వైస్ చైర్మన్ గారు అందరూ అభినందనీయులే. ఇక ముందు కూడా ప్రతి దానిలో ముందుంటామని ముందు వచ్చినటువంటి వాళ్ళందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని, ఈ సన్మాన కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాం.
పుట్టినరోజు ఏదో తెలిసి తప్పలేదు నీకు ఇంకా.
ఏదో తీయరాదయ్యా.
మేమేమంటే ఏదో తీ కాకుంటే ఏమన్నా అది మనిషితో తినబెట్టుకోరు, అది కట్ చేసుకోరు.
దా. ఓ రాజా, అక్కడున్నావేంది? రా, పెడతారా? రా రాజా. ఉన్నది అల్ల తింటది.
మనిషితో పెట్టరాదు కానీ.
ఈరోజు ఎంఎండి ఆధ్వర్యంలో పురపాలక సంఘంలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు, మహిళా మనులకు మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వారిని సత్కరించుకోవడము చాలా మంచి విషయము. మరి మహిళా దినోత్సవం రోజు మహిళలను గౌరవించుకోవడము, మరి ఆనాటి నుంచి అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది పనికి తగ్గ శ్రమకు తగిన వేతనం అని స్టార్ట్ చేసి ఇప్పుడు సంబరాలు చేసుకునే విధంగా మహిళా దినోత్సవాన్ని తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయంగా, మరి దీన్ని ఈ సంస్కృతిని ఇలాగే కాపాడుకుంటూ మరి మన పట్టణాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచేందుకు ఎంఎండి వారు కానివ్వండి, హుస్నాబాద్ పట్టణ ప్రజలందరూ కూడా సహకరించాలని, మరి మహిళ ఆరోగ్యంగా ఉన్నప్పుడే, మహిళను గౌరవించుకున్నప్పుడే ఆ కుటుంబం బాగుంటుంది. మహిళ ఆరోగ్యాన్ని మరి ఆ ఇంటి పురుషులు కూడా ఎప్పటికప్పుడు మరి వారి ఆరోగ్యం కోసం చెకప్ చేయిస్తూ మరి వారు ఆరోగ్యంగా ఉండేందుకు అందరూ సహకరించాలి. మరి ఈ విధంగా మహిళను గౌరవించుకున్నప్పుడే ఆ కుటుంబం కానీ, ఆ పట్టణం కానీ, ఆ ఊరు కానీ, దేశం కానీ బాగుపడుతుంది, రాష్ట్రం కానీ. మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు చేసుకుంటూ మరి పట్టణ పరిశుభ్రతలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యమై, ఎందుకంటే వాళ్ళకి శ్రమ తగ్గాలంటే మనకు మనముగా కూడా ముందుకు వచ్చి మన పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే మరి అలాంటి పని ఎవరూ చేయలేరు, పారిశుద్ధ కార్మికులే చేస్తారు. అది మరి అది కూడా మనం షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళకు కూడా శ్రమ తగ్గుతుందని ఈ సందర్భంగా సూచిస్తూ మరి అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. హుస్నాబాద్ పట్టణ మహిళలందరికీ, పారిశుద్ధ్య కార్మికులకు, ప్రతి ఒక్కరికి కూడా మరి వందనాలు తెలియజేసుకుంటూ ఎంఎండి వారికి ఈ సత్కారం చేసినందుకు వారికి నా తరఫున కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
Start.
అందరికీ నమస్కారం. ఈరోజు మన హుస్నాబాద్ పట్టణంలో మరి ఎంఎండి వారు ప్రపంచ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ముఖ్యంగా మహిళను ఈరోజు ఎక్కువ గౌరవించడం అని కాదు, ప్రతిరోజు మహిళ ఎంత శక్తివంతమైన పాత్ర అంటే అది అందరికీ తెలుసు. మహిళ లేకుంటే ప్రతి మనిషికి కూడా ఒక సపోర్ట్ అంటే మహిళ ద్వారానే. అమ్మ పాత్ర కానీ భార్య పాత్ర కానీ అత్యంత శక్తివంతంగా పోషిస్తే ఆ కుటుంబం అందంగా ఉంటుంది, ఆ ఊరు అందంగా ఉంటుంది, ఆ పట్టణం అందంగా ఉంటుంది, టోటల్ సమాజం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు ఎంఎండి అనేదాన్ని దీని నుంచి చాలా విషయాలు చాలామంది కూడా ఇంకా తెలుసో తెలియదో కానీ అన్ని న్యాచురల్గా, ముఖ్యంగా ఆర్టిఫిషియల్ని వదిలేసి ఆ కేక్ కట్ చేస్తే కూడా మరి పుచ్చకాయతో కేక్ చేసి అది నిజంగా చాలా అందరం అభినందించే విషయం. ఎందుకంటే నేచర్. అలాగే వినాయక చవితి అప్పుడు ఆరోగ్య వినాయకుడు అని పెట్టి నిజంగా ప్రతి మనిషి తన వంతుగా ఒక కృషి చేసి ఆరోగ్యాన్ని మనకెవరో ఇచ్చేది కాదు, మనమేమో తీసుకునేది కాదు, మనకు మనముగా క్రియేట్ చేసుకునేది. ముఖ్యంగా మనకు మనం ఒక నిర్ణయం తీసుకొని ఈ రోజు నుంచి ప్లాస్టిక్ వాడము, ఈ రోజు నుంచి జింక్ ఫుడ్ తినము, ఈ రోజు నుంచి ఇది చెయ్యము అని ఎవరికి వారు అనుకుంటే ప్రపంచం అంతా నిజంగా ఆరోగ్యంగా ఉంటుంది. నేను 15 సంవత్సరాలుగా యోగ సాధన చేస్తున్నాను. ఈ నవంబర్ వస్తే 15 అయిపోయి 16 వస్తాయి. ఈ పతంజలి డ్రెస్ వేసుకోగానే నిజంగా నాకు ఒక ఆనందం. అందుకే ప్రతి మనిషి యోగా అని ఇంపార్టెంట్ కాదు, ఏదో ఒకటి మీ జీవితంలో ప్రతిరోజు ఒక గంటను మీకోసం కేటాయించుకోండి. ప్రతి మహిళ అనుకుంటుంది మా కుటుంబం అంతా తిన్నాక నేను తింటాను, అది తప్పు. మీరు తిని వాళ్ళని తిని వాళ్ళకి చెయ్యండి. భార్య ప్రేమ, నేను భర్త వచ్చేదాకా తినా, నేను భార్య వచ్చేదా, అది కూడా కాదు. ప్రేమ అనేది లోపల ఉంటుంది, అది అందరికీ కనిపించే విధంగా చెయ్యాలనేది ఇంపార్టెంట్ కాదు. మనం మానసికంగా భార్యాభర్తే కావచ్చు, ఫ్రెండ్సే కావచ్చు, ఎవరమైనా మానసికంగా దగ్గర ఉండాలి. కానీ ఏదో ఈ అనుకోవడం కోసం, పద్ధతుల కోసం కాకుండా ప్రతి ఆహారపు అలవాట్లు మార్చుకోండి, మీ జీవన శైలిని మార్చుకోండి. మనం ఆటోమేటిక్గా ఒక గంట మనం కేటాయించుకున్నామంటే మన ఆయుష్ను మనకు మనమే పెంపొందించుకుంటాము. సంతోషకరమైన విషయం అంటే తెల్లారు లేవగానే 5 గంటలకు కోడి కూతతో సమానంగా లేచి ఈ ఊరంతా ఊడ్చి పట్టణ పరిశుభ్రతలో నిజంగా ప్రథమ భాగం వీళ్ళదే. వారికి నేను మరొక మారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరు చేయలేరు. ఈ సందర్భంగా ఎంఎండి వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. కట్ట మీద వ్యర్థాలను ఏరడం కానీ నిజంగా చాలా చాలా మంచి పనులు చేస్తున్నారు. ప్రత్యేక ధన్యవాదాలు. ఆరోగ్యం పట్ల ఒక అవగాహన మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.